NSK PLUS సమర్పణ. Movement for Peace and Justice Andhra Pradesh శాఖ విద్యా జాగృతి ఉద్యమాన్ని జూన్ 15 నుండి జూలై 15 వరకు చేపట్టనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యకు సంబంధించిన సమస్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారని, విద్యాలయాలలో మరియు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం 2024 జూన్ 15, జూలై 15వ తేదీ వరకు 30 రోజుల పాటు Movement for Peace Justice Andhra Pradesh శాఖ ఆధ్వర్యంలో విద్యా జాగృతి ఉద్యమం నిర్వహించబోతోంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీజే క్యాడర్ రాష్ట్రంలోని విద్యాలయాల్లో, వసతి గృహాలలో మరియు విద్యకు సంబంధించిన సమస్యలను క్షేత్రస్థాయిలో సందర్శించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించేలా ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంతో ఈరోజు ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ఎంపీజే సలీం, ఇతర సభ్యులు కలిసి పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ విషయాలను వివరించారు. ఈ వివరాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యకు సంబంధించిన విద్యార్థులకు ఏదైతే 25% గురుకుల పాఠశాలలు మరియు ప్రైవేట్ కళాశాలలు సీట్లు ఉన్నాయో అవి ప్రజలు స్కూల్లో అడ్మిషన్లు ఇచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఫీజులు కట్టక తల్లిదండ్రులు ఇబ్బంది పడి ఆ ఫీజులు తల్లిదండ్రులు కట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. అలాంటి పునరావృతం కాకుండా సంఘటనలు ఆ యొక్క ఫీజులు ఈ సంవత్సరమైన ప్రభుత్వాలు కట్టి పిల్లలకు 25% ఉన్న స్కూళ్ళలో ప్రతి పిల్లలకు చేర్పించి 10 వరకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆ యొక్క విద్యను అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేస్తున్నాం. మరియు ఈ విద్యకు సంబంధించిన డిఎస్సి ఉద్యోగాలు టీచర్లకు సంబంధించిన పోస్టులు 43,500 చిల్లర ఉన్న పోస్టులను కేవలం 16,347 పోస్టులు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇవి నామమాత్రముగా ఉన్నాయి. కావున ప్రతి విద్యకు సంబంధించిన పోస్టులు తప్పకుండా ఈ పోస్టులన్నీ భర్తీ చేయాలని కోరుతున్నాను. మరియు ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి నీట్ ఎగ్జామ్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళకు అన్యాయం జరిగింది, నీటిలో అన్యాయం జరిగింది. కాబట్టి ఆ నీట్ను మళ్ళీ పునర్ ఎగ్జామ్ పెట్టి పిల్లలకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నాము. మరియు ఏదైతే ప్రభుత్వకు సంబంధించిన జూనియర్ ఉర్దూ డిగ్రీ కాలేజీలు కూడా పట్టణాల్లో స్థాపించాలని, మరియు ఈ యొక్క ఎంపీజే ద్వారా మనము 13 పాయింట్ల ద్వారా ప్రభుత్వానికి డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ 13 డిమాండ్లు ఈ సంవత్సరం నెరవేరేలా ఈ నెలపాటు మనం ఉద్యమంలో జాగృతి చేస్తూ ప్రజలను మరియు విద్యార్థుల తల్లిదండ్రులను స్కూళ్ళను చైతన్యపరుస్తూ ఏదైతే ఈ సంవత్సరం స్కూల్కు పోని పిల్లలకు బడి పిల్లలకు చేర్పించాలని విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు జాగృతి చేయడం జరుగుతుంది. మనము ఈ నెలపాటు ప్రతి స్కూలు మరియు ప్రతి కళాశాల కూడా పోయి అక్కడ ప్రయత్నం చేస్తాము, పిల్లలు బడిని పోయేటట్టుగా విద్యను ముందుకు నడిపించాల్సిన అవసరం ఎంతైంది. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి విద్యలో ముందుండాలా రాష్ట్రం యొక్క దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటూ Movement for Peace and Justice ఈ విధంగా ప్రెస్ క్లబ్లో మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. నా పేరు షేక్ సలీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, MPJ.
Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా విద్యా జాగృతి ఉద్యమం చేపట్టింది. ఇప్పటి నుంచి నెక్స్ట్ మంత్ 15వ తేదీ వరకు ఈ ఉద్యమం ఈ రాష్ట్రం మొత్తంగా జరుగుతుంది. ఈ భాగంలోనే ఇక్కడ ప్రెస్ క్లబ్లో మీట్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందో, ఈ ప్రభుత్వము ఈ ముస్లింలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్లకు స్కాలర్షిప్స్ కంటిన్యూగా ఇవ్వవలసిందిగా వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాను. అలాగే టీచర్లకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఈ విద్యా జాగృతి ఉద్యమంలో భాగంగా వాళ్ళకి ఈ నెలంతా తిరిగి వారికి కరపత్రాలను పంపిణీ చేయడము, గైడెన్స్ ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలు ఈ నెల మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి. మేమైతే ఏదైతే ఈ 19 డిమాండ్లు ప్రభుత్వాన్ని కోరుతున్నామో, ఈ 19 డిమాండ్లు కూడా సక్రమంగా అమలు చేయాలని కోరుతున్నాను. Movement for Peace and Justice Proddatur శాఖ. నా పేరు హుస్సేన్ బాషా.